Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతికి చిత్రగుప్తపై అనుమానం వస్తుంది. గుప్తా గారు, మీరు ఇప్పుడు వచ్చారు, పౌర్ణమి అంటే ఉలిక్కి పడుతున్నారు. మీరు కావాలని నాపై ఏమీ ప్లాన్ చేయలేదు కదా. ముందు రాజుగారు వచ్చారు, తర్వాత మీరొచ్చారు, నాకు ఎందుకో డౌట్ వస్తుంది అని అంటుంది అరుంధతి. బాలిక, నువ్వు నాపై నమ్మకం ఉంచకపోతే ఎలా? మేము నీపై ఎలాంటి ప్రణాళికలు వేయటం లేదు. చూడు బాలిక, పౌర్ణమి రోజు నీకు శక్తులు వస్తాయి, అమావాస్య రోజు మాకు శక్తులు వస్తాయి. అలాంటప్పుడు నేను మిమ్మల్ని అమావాస్య రోజే తీసుకువెళ్ళిపోయేది కదా అని అంటారు చిత్రగుప్త. ఆ ఒక్క పాయింట్ మీదే నేను కన్విన్స్ అవుతున్నాను, కానీ ఇంకే విషయాల్లో నాకు డౌట్ ఏమీ లేదు. సర్లేండి, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. కానీ గుప్తా గారు, ఈసారి నేను ఎవ్వరి శరీరంలోకి ప్రవేశించాలనుకోవటం లేదు. వాళ్ళని ప్రవేశించి వాళ్ళని ఇబ్బంది పెట్టి మళ్ళీ మళ్ళీ కష్టపెట్టే కంటే సైలెంట్గా ఉండడమే బెటర్ అనిపిస్తుంది అని అంటుంది అరుంధతి. మంచి నిర్ణయం తీసుకున్నావు బాలిక, అలానే అలానే ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. అరుంధతి ఆలోచనలో పడుతుంది. బాగి మిస్సమ్మ అంత సిగ్గుపడుతుందంటే ఆయనకి మిస్సమ్మ దగ్గరవుతుంది. ఒకవైపు ఆనందంగానే ఉంటున్నా, ఇంకొక వైపు నా భర్త తనతో చనువుగా ఉంటున్నారని బాధ వేస్తుంది. గుప్తా గారు నేను చెప్పిన మాటల్ని నమ్ముతున్నారు. ఎవరి బాడీలోకి వెళ్ళను అంటే నమ్మేశారు. కానీ నేను చేయాల్సిన పనులు, కర్తవ్యాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ చేయాలి అంటే ఖచ్చితంగా నేను మిస్సమ్మ బాడీలోకే ప్రవేశించాలి. ప్రవేశించేలా నేను ప్లాన్ చేసుకోవాలి. కానీ వాళ్ళు గుడికి వెళ్ళొస్తున్నారని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ ఒక మేజర్ ఆపరేషన్పై ఇంకా మేజర్ దగ్గరికి వెళ్తారు. అమర్, నువ్వు వినాయక చవితి రోజు ఆ టెర్రరిస్ట్ని పోలీసులకి పట్టించావు. అది మాత్రమే కాకుండా స్కూల్ కేసులో కూడా వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టించినందుకు నిన్ను హైకమాండ్ వాళ్ళందరూ చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. నీకు కొన్ని అవార్డ్స్ కూడా ఇద్దామనుకుంటున్నారు, కానీ నువ్వు వాటిని ఎందుకు తీసుకోవటం లేదు అని అంటారు మేజర్. సార్, నాకు అవార్డ్స్పై కానీ రివార్డ్స్పై కానీ ఎలాంటి ఆశ మక్కువ ఉండదు. నేను దేశం కోసం పుట్టాను, దేశానికి సేవ చేయాలి అనుకుంటున్నాను, దేశమంతా నా కుటుంబంగా భావిస్తున్నాను. అలాంటప్పుడు ఈ రివార్డ్స్ అన్నీ నాకు అక్కర్లేదు sir. I don't work for rewards, I work for my country అని చెప్తాడు అమర్. ఇంకా మేజర్ చాలా అప్రిషియేట్ చేస్తారు.
అమర్, నిన్ను చూస్తుంటే నాకు చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. I'm very proud of you my boy అని చెప్పి అప్రిషియేట్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతారు మేజర్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోహరి ఇంటికి తిరిగి వస్తుంది. అంజు మనోహరి వైపు చూస్తూ, ఏంటి మనోహరి ఆంటీ చాలా టెన్షన్గా కనబడుతున్నారు, మళ్ళీ ఏదైనా ప్లాన్ వేస్తున్నారా అని అడుగుతుంది అంజు. అమ్మో, ఈ అంజుకి దొరికితే చాలు ఇలాగే అనుమానిస్తూ చంపుకుని తింటుంది. నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి ఇంకా మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోయి ఆ ఘోరా చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎలా అయినా ప్లాన్ వేయాలి, అరుంధతి నా లోపలికి వచ్చేలా నేను చెయ్యాలి, ఎలా ఎలా అని అటువైపుగా చూసేసరికి అంజు కనబడుతుంది. ఎస్, ఈ అంజుని వాడుకొనే నేను ఈ పని చేయాలి. కానీ ఆ అరుంధతి ఎక్కడ ఉంటుందో నాకు ఎలా తెలుస్తుంది? అరుంధతికి వినపడేలా నేను కొన్ని మాటలు మాట్లాడాలి అని చెప్పి ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పౌర్ణమి రోజు వచ్చేస్తుంది. అమర్ బాగి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అమర్ వాళ్ళ అమ్మా నాన్న, రేయ్ అమర్, నేను ఆల్రెడీ పూజారి గారితో మాట్లాడాను, వారు మీకు సంబంధించిన హోమాలు అన్నీ చేపిస్తూ ఉంటారు, నువ్వు అక్కడే ఉండి అన్నీ జరిపించి అమ్మాయిని ఇంటికి తీసుకురా, అర్థమైందా అని అంటారు అమర్ వాళ్ళ నాన్న. ఓకే నాన్న, మీరు చెప్పినట్లే చేస్తాను, మిస్సమ్మ వెళ్దామా అని ఇంకా అరుంధతి సారీ బాగి అండ్ అమర్ గుడికి బయలుదేరుతారు. అరుంధతి అదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా బాగి అరుంధతి దగ్గరికి వచ్చి, అక్క మీరేంటిక్కడ అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నావు కదా అని అంటుంది అరుంధతి. అవునక్క, ఇవాళ పౌర్ణమి కదా, అందుకే గుడికి బయలుదేరుతున్నాం. అక్క నీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, గుడి నుండి వచ్చాక మాట్లాడతాను, బాయ్ అని వెళ్ళిపోతుంది. ఇదంతా మనోహరి దూరం నుంచి గమనిస్తుంది. అయితే అరుంధతి ఇక్కడే ఉందన్నమాట అని వెంటనే అరుంధతి దగ్గరికి వెళ్ళి కావాలని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది మనోహరి. హలో, నేను చెప్పింది గుర్తుంది కదా, అమర్ నాకు దక్కాలంటే ఏదో ఒక పెద్ద సంఘటన జరగాలి. ఆ జరిగేది ఎలా ఉండాలి అంటే అమర్ బాధని మర్చిపోకుండా చెయ్యాలి. కాబట్టి ఆ బాగీపై అమర్కి ప్రేమ లేదు కాబట్టి తన్ని ఏం చేసినా అమర్ పెద్దగా ఫీల్ అవ్వడు. అందుకే అమర్ ప్రాణమైన అంజుకి ప్రమాదం తలపెడతాను. అప్పుడు అప్పుడు అమర్ కృంగిపోతాడు, కుసించిపోతాడు. అమర్కి దగ్గరయ్యే ఛాన్స్ ఇది మాత్రమే ఉంటుంది. కాబట్టి అంజు వాళ్ళు స్కూలుకి బయలుదేరుతారు. వాళ్ళు వెళ్తున్న కార్కి నువ్వు వెంటనే నేను చెప్పినట్టు యాక్సిడెంట్ చెయ్యి అని కావాలని అరుంధతికి వినిపించేటట్లు మనోహరి మాట్లాడుతూ ఉంటుంది. అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిత్రగుప్త కూడా గమనిస్తూ, బాలిక నా పనిని సులభము చేయుచున్నది, కానీ ఇందులో ప్రమాదము కూడా ఉంది. ఎలా అయినా ఈ బాలికని నేను కాపాడవలెను అని మనసులో అనుకుంటారు. అదే టైంకి అరుంధతి, గుప్తా గారు తను ఏం మాట్లాడుతుందో విన్నారా? నా అంజుని అంజుని తను తను అలా చేయాలనుకుంటుందంట, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. మనోహరి మాత్రం, అరుంధతి నాకు తెలుసు నువ్వు నీ చిన్న కూతురికి ఏదైనా అయితే అస్సలు తట్టుకోలేవని, కాబట్టి ఇలా ప్లాన్ వేశా. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా చచ్చినట్టు నా లోపలికి దూరుతావు కదా, నా బాడీలోకి ప్రవేశిస్తావు అని హ్యాపీగా ఇంకా అలా వెళ్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ బాగి ఇద్దరు ఇంకా గుడిలో ప్రత్యేక పూజలన్నీ జరిపిస్తూ ఉంటారు. ఆ ప్రత్యేక పూజలన్నీ జరిపించిన తర్వాత మంత్రించిన తాయెత్తుని తీసుకువచ్చి అమర్కి బాగీకి కడతారన్నమాట పంతులు గారు. చూడండి బాబు, ఇది మంత్రించిన తాయెత్తు. మీరు వీటిని కట్టుకుంటే ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎలాంటి ఎలాంటి శక్తులైనా కానీ మిమ్మల్ని దరికి రాలేవు, మిమ్మల్ని ఏమీ చేయలేవు అని చెప్పి ఇంకా అలా ఒకరికొకరు కట్టుకోమని చెప్పి వెళ్ళిపోతారు పంతులు గారు. ఉండండి నేను మీకు కడతాను అని చెప్పి ఇంకా అమర్కి కడుతుంది బాగి. బాగీకి అమర్ కూడా అలా కడుతూ ఉంటాడు. అలా ప్రేమగా బాగి అయితే అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అంజు వాళ్ళు ఇంకా స్కూల్కి బయలుదేరుతారు. అలా ఇంకా కార్లో స్కూల్కి వెళ్తూ ఉంటారు. మనోహరినే డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి కరెక్ట్గా డ్రైవ్ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు, నాకు తెలుసు నువ్వు ఇప్పుడు నాలోకి వస్తావని, నేను యాక్సిడెంట్ చేయకుండా ఉండాలంటే నువ్వు నాలోకి రావాలి కదా అని చెప్పి హ్యాపీగా ఇంకా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. అరుంధతి పాపం వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎలా అయినా ఎలా అయినా మనోహరిలోకి ప్రవేశించైనా నేను ఆపాలి అని చెప్పి కరెక్ట్గా ఇంకా వెళ్ళి అలా ఇంకా కావాలని ఒక చెట్టుకి డాష్ ఇవ్వబోతూ ఉంటుందన్నమాట మనోహరి. అదే టైంకి ఒక పెద్ద కార్ అడ్డుగా ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అలా కార్ నుండి రణ్వీర్ దిగుతాడు. ఒక్కసారిగా రణ్వీర్ వైపు చూస్తూ షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా అలా రణ్వీర్, ఏంటి మనోహరి గారు మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారో చూసుకోక్కర్లేదా? ఇంకొంచెం అయ్యుంటే కార్కి యాక్సిడెంట్ అయ్యేది, మీరేమైపోతే ఎవరికి నష్టం, కానీ పిల్లల జీవితాలు నాశనం అయ్యేది. పిల్లలున్నప్పుడు ముందు వెనక చూసుకొని నడపాలని మీకు తెలీదా అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా పిల్లలు కూడా ఇంకా భయపడిపోతారనమాట.
ఏంటిది మనోహరి, మిమ్మల్ని నమ్మిలా పంపిస్తే మీరు ఇలా చెయ్యొచ్చా ఆంటీ అని చెప్పి ఇంకా పిల్లలందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఛ, మంచి ప్లాన్ని ఈ రణ్వీర్ వచ్చి చెడగొట్టాడు, ఇప్పుడు అరుంధతి కూల్ అయిపోతుంది అని విసుక్కుంటూ ఉంటుంది మనోహరి. ఇంకా అరుంధతి ఆలోచనలో పడుతుంది. అలా ఇంకా అరుంధతి పక్కకి వచ్చేసి చాలా భయం భయంగా ఉంటుంది. ఈ మనోహరి ఇలా చేయబోతుంది, ఇప్పుడు ఆ రణ్వీర్ వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పిల్లల్ని ఎలా కాపాడుకుంటాను, నాకు చాలా భయంగా ఉంది. ఈ మనోహరి ఆయన కోసం ఎంతటికైనా ఎంతటికైనా తెగిస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా మనోహరికి ఫోన్ కాల్ వస్తుంది ఆ గోరా నుండి. ఇంకా గోరా దగ్గర మాట్లాడుతూ ఉంటుందన్నమాట మనోహరి. హలో గోరా, నువ్వు చెప్పినట్లే ఆ అరుంధతి ఆత్మ నాలోకి ప్రవేశించాలని చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఒక్క ప్రయత్నం కూడా ఫలించలేదు అని చెప్తుంది. అదంతా వింటున్న అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాలిక, నీకు నేను చెప్పాను కదా, ఆ ఆత్మ ప్రవేశిస్తేనే నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి అని అంటాడు గోరా. నిజమే గోరా, కానీ నా బాడీలోకి తను ప్రవేశించలేకపోయింది, చిన్న పొరపాటు వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుందన్నమాట అరుంధతి. అప్పుడే ఇంకా సారీ బాగి ఇంకా అలా గోరా అయితే మాట్లాడుతూ ఉంటాడు. నీతో కొంచెం మాట్లాడాలి రమ్మని అడుగుతాడు. ఇంకా మనోహరి వెనకాలే అరుంధతి కూడా వెళ్ళి దాక్కుని చూస్తూ ఉంటుంది. చూడు, నేను చెప్పేది విను. ఈ పౌర్ణమి రోజు మనం ఎలా అయితే ఆ అరుంధతి ఆత్మని బంధించాలి అనుకుంటున్నామో తన్ని వెనక్కి తీసుకువెళ్ళిపోవాలని ఆ చిత్రగుప్తుడు కూడా ప్రయత్నిస్తున్నాడు అని అంటారు గోరా. గోరా మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. అంటే మనకి ఇది మాత్రమే ఆఖరి పౌర్ణమా అని అడుగుతుంది మనోహరి. అవును, అందుకే ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి అని చెప్తున్నాను మనోహరి. నువ్వు ఎలా అయినా తన్ని నీలోకి వచ్చేలా చేసుకో, లేకపోతే ఇదే మనకి ఆఖరి పౌర్ణమవుతుంది. నాకు శక్తులు రాకుండా పోతాయి, నువ్వు అనుకున్నది నీకు జరగకుండా పోతుంది. తను ఎలాగో వెళ్ళిపోతుంది, కానీ వెళ్లే ముందు మనకి ఉపయోగపడేలా మనం చేసుకోవాలి అని అంటారనమాట. అలా ఆ గోరా ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా అరుంధతి పాపం షాక్ అయిపోతుంది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి ఒక ప్లేస్లో బాధగా కూర్చుంటుంది అరుంధతి. చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వస్తారు. ఏమిటి బాలిక, ఏమిటి అలా నీరసముగా కూర్చుని ఉన్నావు? నేను వస్తే ఏదో ఒక ప్రశ్నలు బడబడా అడుగుతూనే ఉంటావు కదా, ఇంకా ఏమిటి నీ నోటిని తెరవనే లేదు అని అంటారు చిత్రగుప్త.
గుప్తా గారు, నేను మిమ్మల్ని నమ్మానని చెప్పాను, మీపై నాకు నమ్మకం ఉంది అని చెప్పాను. కానీ మీరు నాకు తెలియకుండా నా వెనకాలే ప్లాన్ వేశారని, నన్ను ఈ పౌర్ణమికే తీసుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారని నాకు అర్థమైపోయింది గుప్తా గారు అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా పాపం చిత్రగుప్త షాక్ అయిపోతారు. బాలిక అది అని అంటారు. వద్దు, మీరు నన్ను అర్థం చేసుకోకపోయినా నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను గుప్తా గారు. మీకు రాజుగారు చెప్పారు కాబట్టి అది మీరు తూచా తప్పకుండా పాటించాల్సిందే. కానీ నాకు ఒకే ఒక్క కోరిక ఉంది, అది నేను తీర్చుకోవాలి అనుకుంటున్నాను. ఆయన చాలా మంచివారు, స్నేహానికి ఎంత విలువిస్తారో, కుటుంబానికి ఎంత విలువిస్తారో, భార్యని ఎంత బాగా చూసుకుంటారో ఆయన్ని చూసే ఎవరైనా నేర్చుకోవాలి. ఆయన ఎంతో మంచివారు, అందరి గురించి ఆలోచించే మనిషి. కానీ ఆయన నా గురించి ఆలోచిస్తూ, నా గురించి తాపత్రయపడుతూ మిస్సమ్మని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. కుటుంబానికి దగ్గరగానే ఉంటున్నా మానసికంగా ఎంతో దూరంగా ఉంటున్నారు. అందరినీ వదిలేసి ఒంటరిగా గడుపుతున్నారు. కాబట్టి ఆయన ఆయనకి అన్ని నిజాలు తెలియాలి, ఎవరు ఏంటి అని తెలుసుకోవాలి. ఆయన మిస్సమ్మతో సుఖంగా సంతోషంగా ఉండాలి. నేను అది మాత్రమే అది మాత్రమే కోరుకుంటున్నాను గుప్తా గారు అని పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది అరుంధతి. బాలిక, నేను ఎవరినీ మనసులోకి తీసుకోను, కానీ నిన్ను చూస్తుంటే నాకు నా సోదరి భావమే గుర్తుకు వస్తుంది. సోదరి లేదు అనే నా కోరికని నీ మానవ రూపంలో ఆ పరమాత్ముడు నాకు అందించాడేమో అని అనిపిస్తుంది. కాబట్టి నీ కోరికని నేను నేను తీరేలా చేసేదా. నువ్వు అనుకుంటున్నట్లే నీ భర్త భర్త శరీరంలోకి నువ్వు ప్రవేశించి ఆయనకి అన్ని నిజాలు తెలిసేలా నువ్వు చేయగలవు అని చెప్పి ఇంకా అలా వరమిస్తాడనమాట చిత్రగుప్త. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇంకా వెంటనే అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ బాడీలోకి ప్రవేశించాలనుకుంటుంది. కానీ అమర్ చేతికి తాయెత్తు ఉండడం వల్ల పాపం అమర్ లోపలికి వెళ్ళలేకపోతూ ఉంటుందన్నమాట అరుంధతి. ఏవండి, నాకు ఇది ఉన్న లాస్ట్ అవకాశం, మీలోకి నేను ఎలా అయినా వచ్చి అన్ని నిజాలు మీకు చెప్పాలి అని చెప్పి ఇంకా పాపం అలా వెళ్ళాలని ట్రై చేస్తున్నా ఎంతకీ వెళ్ళలేదన్నమాట పాపం అరుంధతి. అప్పుడే కరెక్ట్గా చిత్రగుప్త ఇచ్చిన వరం వల్ల ఇంకా వెంటనే అలా వస్తుంటే ఒక ఇనుముకి లైక్ ఒక తీగకి అమర్ యొక్క ఆ తాయెత్తు అనేది ఇరుక్కొని ఆ తాయెత్తు బయటికి వచ్చేస్తుంది. వెంటనే ఇంకా అరుంధతి అమర్లోకి ప్రవేశిస్తుంది. ఇంకా అమర్లోకి ప్రవేశించిన అరుంధతి స్పీడ్గా బాగీని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఏంటండి, ఏంటి విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, ఏమైందండి అని అడుగుతుంది బాగి. కానీ ఏమీ చెప్పకుండా సైలెంట్గా స్పీడ్గా ఇంటికి వెళ్తాడనమాట అమర్.
మిస్సమ్మ నేను చెప్పినట్లు చెయ్యి చెయ్యి అని చెప్పి ఒకటి చెప్తారనమాట. ఇంకా అమర్ వెంటనే అలాగే చేస్తూ ఉంటుంది బాగి. మనోహరి మనోహరి అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు అమర్. అమర్లో ఉన్న అరుంధతి ఒక్కసారిగా మనోహరి ఉలిక్కి పడుతుంది. అమర్ ఏంటమర్ అని అంటుంది. ఎందుకు ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు? నువ్వు కన్న పిల్లల్ని చంపాలనుకున్నావు, నీకు అడ్డొచ్చిన వాళ్ళందరినీ చంపాలనుకున్నావు, నన్ను చంపింది నన్ను చంపింది చాలదా అని అంటుందనమాట. ఇంకా అరుంధతి అంటే అమర్లో ఉన్న అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అమర్ నువ్వు అని అంటుంది. అమర్ కాదు, అరుంధతి, అరుంధతిని మాట్లాడుతున్నాను. చిన్నప్పటి నుండి ఇద్దరం కలిసే పెరిగాం, కలిసే చదువుకున్నాం, కలిసే ప్రశాంతంగా ఉన్నాం. కానీ ఎందుకు ఎందుకు ఇలా చేశావు? ఎందుకు నా జీవితాన్ని నాశనం చేసి నన్ను అర్ధాంతరంగా చంపేశావు? నువ్వు కావాలనే ఆయనని దక్కించుకోవడానికే ఇంతలా సాహసం చేశావు. కానీ నేను మాత్రం ఎప్పుడూ నువ్వు బాగుండాలనే కోరుకున్నాను. అది అది నీకు నాకు ఉన్న తేడా. నీ గురించి అన్ని నిజాలు ఈయనకి తెలిసేలా చేసి నిన్ను కొట్టేలా, నిన్ను ఇంటి నుండి తరిమేసేలా నేను ఇప్పుడు చేయబోతున్నాను. మిస్సమ్మ, అంతా రికార్డ్ చేస్తున్నావు కదా? ఏవండి, నేను చెప్తున్నాను, మీలో ఉన్న నేను చెప్తున్నాను, ఈ మనోహరి చాలా దుర్మార్గురాలు. తను నన్ను చంపింది, పిల్లల్ని కూడా ఇవాళ చంపాలని ప్రయత్నించింది. కావాలంటే వచ్చాక పిల్లల్ని అడగండి. తనని మీరు ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఒక్క నిమిషం కూడా ఉండనివ్వద్దు. ఈ మిస్సమ్మ చాలా మంచిది. మిస్సమ్మకి మీరు ఖచ్చితంగా ప్రేమనివ్వాలి. తన్ని భార్యగా మీరు అంగీకరించాలి. ఇది చనిపోయాక ఆత్మగా నేను మిమ్మల్ని అడుగుతున్న మొదటి మొదటి కోరిక అని చెప్పి పాపం ఎమోషనల్గా చెప్తుందనమాట అమర్తో అరుంధతి. ఇంకా పౌర్ణమి గడియలు కరెక్ట్గా అలా అయిపోవస్తూ ఉంటాయి. అప్పుడే కరెక్ట్గా అమర్లో నుంచి అరుంధతి ఆత్మ బయటికి వచ్చేస్తుంది. ఇంకా గుప్తా దగ్గరికి వెళ్తుంది. గుప్తా గారు, మీరు చెప్పినట్లే నేను మీతో వచ్చేస్తాను, మిగిలిందంతా ఆయన చూసుకుంటాడు అని పాపం వచ్చేస్తూ ఉంటుంది అరుంధతి. బాలిక, నువ్వు చేసిన త్యాగము ఎవ్వరూ చేయలేరు, కాబట్టి నీకు నేను ఒక వరము ఇస్తాను అని అమర్కి కనపడేలా చేస్తారు అరుంధతిని. పాపం అమర్ అరుంధతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అరు అరు అని చెప్పి అరుంధతి దగ్గరికి వెళ్తాడనమాట అమర్. పాపం అమర్ని హక్ చేసుకుంటుంది అరుంధతి. ఏవండి, ఈ జన్మకి నాతో మీ ప్రయాణం ముగిసిపోయింది, మీరు మిస్సమ్మని బాగా చూసుకోవాలి అని చెప్తుంది అరుంధతి. అక్క అంటే మీరు మీరు అని అంటుంది బాగి. అవును, నేను ఆయన భార్యని, నీకు మాత్రమే కనిపించేదాన్ని. కానీ ఇవాళ చిత్రగుప్తుల వారి వరం వల్ల ఈయనకి కనబడుతున్నాను. ఏవండి, మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. పిల్లల్ని మిస్ అమ్మని బాగా చూసుకోవాలి. అలా అని నాకు మాట ఇవ్వండి. మీరు అందరి గురించి తెలుసుకున్నారు, అందరి గురించి మీరు చూసుకుంటారు. మిస్ అమ్మని మాత్రం ఒక భార్యగా మీరు అంగీకరించాలి. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, తిరిగి రాలేను అని పాపం అలా ఇంకా వెళ్ళిపోతుంది అరుంధతి. అరుంధతి వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటారు అమర్ అండ్ బాగీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.